ఈసారి బాలాపూర్ వినాయకులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
బాలాపూర్ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తు వచ్చేది బాలాపూర్ యొక్క వినాయక చవితి లడ్డు. అదేవిధంగా బాలాపూర్ ఎవ్రీ ఇయర్ మేము ఒక ఇక్కడ డిఫరెంట్ థీమ్తో ముందుకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఆ, భువనగిరి జిల్లాలోని ఆ, స్వర్ణగిరి టెంపుల్ యొక్క నమూనాను వేయడం జరిగింది. గత సంవత్సరం చూస్తే అయోధ్య టెంపుల్, తిరుపతి, అదేవిధంగా వివిధ ఆలయ నమూనాను వేయడం జరిగింది. ఈ సంవత్సరం మాత్రం ఆ, స్వర్ణగిరి టెంపుల్ యొక్క నమూనా వేయడం జరుగుతుంది. మీరు చూస్తుండొచ్చు. ఆ, ఈ రోజు సాయంత్రం కల్లా ఇది ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. రేపు సాయంత్రం ఆ, ఆరు గంటలకు ఇక్కడ కమిటీ మెంబర్ ఆధ్వర్యంలో మొదటి పూజ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఆ, వినాయకుల ప్రత్యేకత ఏంటంటే దివాన్ పై ఆ, వినాయకుడు కూర్చోవడం, తలపై శివుడు, ఆపై నాగదేవతలు ఉండడం, అదేవిధంగా చెవులు మూవ్ కావడం ఈ యొక్క ఈసారి వినాయకుడి యొక్క ప్రత్యేకత. వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ వారే కానీ, వాలంటీర్సే కానీ, కమిటీ మెంబర్సే కానీ వచ్చిన భక్తులకి తొందరగా దర్శనం అయ్యే విధంగా ఈ సంవత్సరం ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఏపీ తాకిలు ఎలా ఉంది?
అంటే గత సంవత్సరం చూస్తే మనకు మొత్తం టెన్ డేస్ కి ఎనిమిది లక్షల మంది రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఎక్కువ వస్తున్నారనే ఉద్దే అంటే ఇంకా ఇంకా ఎక్కువ మంది రావడం కారణంగా ఈ సంవత్సరం కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందే జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది.
ఈసారి లడ్డు వేలం పాటలో గ్రామస్తులు కాకుండా ఆ, బయటి
ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా నా పేరు నమోదు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఇంకా చ- అంటే ఇంకా స్టార్ట్ కాలేదు. ఇంకా టూ త్రీ డేస్ లో వాళ్ళు వచ్చిన వాళ్ళు పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఫైవ్ థౌసండ్ ఇచ్చి ఒక పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా లాస్ట్ ఇయర్ గత సంవత్సరం ముప్పై లక్షల ఒక వెయ్యి ఒక లడ్డు వెళ్ళింది కాబట్టి ముప్పై లక్షల ఒక వెయ్యి ఇచ్చిన తర్వాతనే నెక్స్ట్ డే అది లడ్డు యాక్షన్ రోజు పాల్గొనడం జరుగుతుంది వాళ్ళు.
చెప్పండి, లడ్డూను.
ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఇక్కడ బాలాపూర్లోనే ఈ లడ్డు యాక్షన్ నిర్వహించడం జరిగింది. మొట్టమొదటగా నాలుగు వందల యాభై రూపాయలకి కొలన్ మోహన్ రెడ్డి ఒక లడ్డు దక్కించుకోవడం అనేది, అతను ఒక సామాన్యమైన రైతు. ఆ ఫస్ట్ రైతు కొన్న తర్వాత బిజినెస్ మ్యాన్ అని, రాజకీయ నాయకులు అని, వివిధ రంగంలో ఉన్న వారు ఈ యొక్క లడ్డు కొనడం జరిగిందండి. ఈ లడ్డు కొన్న వారికి అష్టైశ్వర్యాలే కానీ, వారు చేసిన బిజినెస్ డెవలప్మెంట్సే కానీ, వ్యవసాయదారులు అయితే అధిక దిగుబడి రావడం కారణంగా ఈ యొక్క లడ్డు చాలా మంది కొనడం జరిగింది. ఫస్ట్ కొలన్ మోహన్ రెడ్డి వ్యవసాయదారుడు కొన్నాడు. ఆ ఆ ఒక లడ్డు కొన్నప్పుడు ఆ పొలంలో కానీ బావిలో కానీ వేసినప్పుడు బావిలో నీళ్ళు ఎప్పుడు ఉండడం, అదే విధంగా పంటలు అధిక పండడం కారణం వల్ల వ్యవసాయదారులు చాలా మంది ఈ యొక్క లడ్డు కొనడం కూడా జరిగిందండి. ఈ కోటి అరవై నాలుగు లక్షల చిల్లర ఇప్పటి వరకు ఖర్చు చేయడం జరిగిందండి. వివిధ ఆలయాలు నిర్మించడానికి, అదేవిధంగా వివిధ ఆలయ డెవలప్మెంట్స్కే కానీ, స్కూల్ షెడ్కే కానీ, టూ థౌజండ్ నైన్లో వరద బాధితులకు కర్నూలు మరియు మహబూబ్నగర్లో వచ్చిన వరద బాధితులకు లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ గత సంవత్సరం చూస్తే హనుమాన్ టెంపుల్కి నాలుగు లక్షలు, శివాలయానికి రెండు లక్షలు. అదేవిధంగా ఈ సంవత్సరం జనవరి నుంచి గవర్నమెంట్ స్కూల్లోని వాష్రూమ్ క్లీన్కి ఎవ్రీ మంత్ ఒక పదివేలు కూడా ఇవ్వడం జరుగుతుందండి.
నేను డెకరేటర్. సో ప్రతి సంవత్సరం నేనే చేస్తాను ఇక్కడ. ఈసారి వాళ్ళు స్వర్ణగిరి టెంపుల్ అడిగారు. అయితే ఈ నమ- స్వర్ణగిరి నమూనా అడుగుతారు, అడిగారు, చేశాను. ఈ రోజు ఈసారి
ఈ డెకరేషన్ చేసే ఆ అవకాశం ఎలా వచ్చింది?
ఈ డెకరేషన్ చేసే అతను నిరంజన్ రెడ్డి నాకు ఇచ్చాడు ఈ ఇది మండపానికి.
అంటే ప్రతిసారి ఆ, అంటే గణేష్ కూర్చున్న పెట్టినప్పటి నుంచి మీకు ఈ అవకాశం వస్తుంది.
ప్రతి సంవత్సరం. ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నేను ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి నేనే చేస్తాను ఈ సంవత్సరం.
ఫీలింగ్ అంటే ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది. నేను అంటే బాలాపూర్ గణేషునికి చేయడం నాకు అదృష్టం, అంతే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.